ఇరవై ఎనిమిదవ అధ్యాయము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. క్రూర కథ. గృధ్నమద మహర్షి జుహ్నమునితో ఇట్లనెను: మాఘమాసమున నదీ ప్రవాహ స్నానము చేసి శ్రీహరిని పూజించి మాఘవ్రతము ఆచరించిన వాని పుణ్యభాగమును వినుము. అట్టివాడు దివ్య విమానమెక్కి పూజ్యుడై తన వంశము వారి అందరిను ఉద్ధరించుచు పుణ్యలోకమును పుణ్యలో లోకమును చేరును. ఈ విషయమును తెలుపు మరి ఒక కథను చెప్పెదను వినుము. పూర్వము ద్వాపరయుగమున విదేహ దేశమున క్రూరయను పేరుగల శూద్ర స్త్రీ ఉండెను. ఆమె ఒక రైతు భార్య, మిక్కిలి కోపం కలది. ఆ దంపతులకు జ్ఞానియగు పుత్రుడు గలడు. అతడు దయావంతుడు, ధర్మాచరణమున నిష్టము కల నిష్టము కలవాడు. వాని భార్య పతిభక్తి కలిగినది, ఉత్తమురాలు. ఆమెకును ధర్మకార్యములను చేయుటయందు ఇష్టం కలదు. బంధువులకు, దీనులకు, అతిథులకు ధర్మకార్యములను చేయుటయందు ఇష్టం కలదు. బం అందరికీ యథాశక్తి సేవ చేయునది. అత్తమామలకెప్పుడునూ సేవ చేయుచుండెను. క్రూర కోడల్ని ఏ దోషము లేకున్నను నిందించడిది నిందించడిది. అప్పుడప్పుడు ఆమె భర్తయు క్రూర కోడల్ని ఏదో దోషము లేకున్నను నిందించడివారు. పాప మా కోడలు ఇది పూర్వజన్మ కర్మఫలమని తలచి అత్తమామలు పెట్టు హింసలను భరించుచు ఓర్పుతో వినయ విధేయతలతో వారికి యథాశక్తిగా సేవలు చేయుచుండెడిది. ఒకనాడు ఇట్టి హింసను పొంది దుఃఖించుచున్న భార్యను చూచి క్రూరాపుత్రుడు తన తల్లిదండ్రులతో ఇట్లనెను: నాయనా, అమ్మా, నా మాటను వినుడు. నా మాట కీర్తిని కలిగించున్నది, ధర్మమును సాధించున్నది. మీకు కోడలిపై కోపం ఎందులకు? కలహమునకు కారణమేమి? మీ శరీరములకును బాధను కలిగించు ఈ కోపంతో మీకేమి ప్రయోజనము? సర్వసంపదలను నశింపచేయు కలహమెందులకు? నేను గాని నా భార్య గాని మీకేమీ అపకారము చేసితిమి? మీ ఈ కోపమునకు కారణమేమియు నాకు కనిపించుటలేదు. పెరిగిన కోపంచే ఆయువు, ధనము, కీర్తి, సుఖము, గౌరవము, జ్ఞానము మున్నగునవి నశించును కదా. సర్వజ్ఞులైన పెద్దలైన మీరు కోపము మానుకొని మా యందు దయను చూపి సర్వజన సమ్మతమైన ఓర్పును వహించుడు అని పలికెను. పుత్రుని మాటలు విని క్రూర భర్తతో పాటు మిక్కిలి కోపంతో ఇట్లనెను: మూర్ఖుడా, పో పొమ్ము. నీవెంత, నీ భార్య ఎంత? తల్లిదండ్రులకు ఇట్లు నీతి బోధన చేయు నిన్ను నీ భార్యను ఏమి చేసినను తప్పులేదు, మేమేమి చేసినను తప్పులేదు అని పలికి కొడుకుని కోడల్ని మరల మాటిమాటికి పలుమార్లు నిష్కారణముగా కొట్టెను. ఇట్లు దెబ్బలు తినుచున్న పుత్రుడు దోషమును చెందెను.
కానీ సహజమైన శాంతమును పొందెను. అయ్యో, తల్లిదండ్రులు ద్వేషించుట ఎంత తప్పు! అట్టి వారు శాశ్వతముగా నరకమునకు పొందుదురు కదా. తల్లిదండ్రులకు సమానమైన దైవము వేరొకటి లేదు. స్త్రీకి భర్తను మించిన దైవమును లేదు కదా. విష్ణువుతో సమానమైన దైవము, గంగతో సమానమగు తీర్థము లేవు కదా అని తలంచెను. భార్యను తగు మాటలతో ఊరడించెను. ఓర్పుతో ఉండమని సమాధానపరిచెను. కోపిష్టియగు క్రూర కోడల్ని కొట్టి ఒక గదిలో నుంచి తలుపులను మూసివేసెను. ఆమె కుమారుడి ఆ కృత్యమును చూచి తల్లిని ఏమీ అనలేక, పితృభక్తి వలన ఏమీ చేయలేక మౌనముగా బాధపడుచు పూర్వం వలెను తల్లిదండ్రుల సేవ చేయుచుండెను. కోడలు ఆ గదిలో ఏడు రోజులు అన్నము నీరు లేక ఆ విధముగా నిర్బంధములలో ఉండెను. ఇరుగు పొరుగు వారు, బంధువులు, మిత్రులు ఈ పని కూడదని చెప్పినను క్రూర వారి మాటలను వినిపించుకొనలేదు. కోడలిని అట్లే నిర్బంధించి పీడించెను. ఏడవ దినము కోడలు అన్నము నీరు లేకుండుటచే దుఃఖించి కృశించి మరణించెను. పన్నెండవ దినమున క్రూర కుమారుడు భార్యను చూడవలెనని తల్లికి తెలియకుండా తలుపు తెరిచి చూచెను. మరణించిన భార్యను చూచి సంతాపమునంది నిశ్చేష్టుడై ఉండెను. కొంతకాలమునకు స్పృహ వచ్చి చిరకాలము దుఃఖించెను. గాలికి పడిన చెట్టు వలె దుఃఖ భారముచే నేలపై పడెను. క్రూరయ తలుపు తెరిచి ఉండుటకు గమనించి కోపించెను. మరణించిన కోడలిని దుఃఖ వివశుడైన పుత్రుని చూచెను. ఆశ్చర్యము ఆమెకును దుఃఖము ఎక్కువగా వచ్చెను. ఆమె చేతులతో కొట్టుకొనుచు చిరకాలము శోకించెను. ఆమె ఏడ్పును విని అందరూ ఏమి అనుచు చూడవచ్చిరి. విషయం తెలుసుకుని క్రూరను బహువిధములుగా బహు విధములుగా నిందించిరి. కొందరు బంధువులు కోడలి శవమును కొనిపోయి దహనము చేసిరి. క్రూర కుమారుడు దుఃఖమును భరింపలేక అచ్చట ఉండలేక గంగా తీరమును చేరెను. కొంతకాలమునకు శోకభారమును మరణించెను. క్రూర పశ్చాత్తాపము నందెను. పుత్రశోకమును భరింపలేక చిరకాలము దుఃఖించెను. ఆమె భర్తయు శోకించెను. వారట్లు అధికంగా శోకించుటను చూచి జనులందరూ విచారించిరి. కానీ సమయమును విచారించి లాభమేమి? పుత్రశోకమును భరింపలేక నిద్రాహారములు మానిన వారు కొంతకాలమునకు మరణించిరి. యమలోకమును చేరిరి. వారు అసిపత్ర నరకము కత్తుల బోను చిరకాలమును అనుభవించిరి. తరువాత చంపాతీరమున సర్పములై జన్మించిరి. రావి చెట్టు త్వరలో నివసించుచుండిరి. కొంతకాలమునకు ధీరుడు, ఉపధీరుడు అని ఇద్దరు సజ్జనులు అచ్చటికి వచ్చిరి. చంపా నదిలో మాఘమాస స్నానం ఆచరించి సర్పదంపతులున్న చెట్టు కింద శ్రీహరిని అర్చించిరి. మాఘమాస మహిమను పురాణముగా చెప్పుకొనిరి. సర్పదంపతులు శ్రీహరి పూజను చూచుట వలన, శ్రీహరి మహిమను వినుట వలన వారి పాపములు పోయినవి, పుణ్యం కలిగెను. వారు వెంటనే సర్పదేహములను విడిచి దివ్య దేహములను ధరించిరి. వారికే దివ్య విమానం వచ్చెను. శ్రీహరి సాన్నిధ్యమును చేరిరి. జహ్నుముని వర్య, మాఘమాస వ్రతమిట్టిదని ఎంతకాలము చెప్పినను పూర్తికాదు.
ఇంతమందియే మాఘమాస వ్రత మహిమ వలన తరించిరని చెప్పుటకును వీలులేదు. ఎన్నో యుగముల నుండి ఎంతమందియో ఉత్తమ మునులు, సజ్జనులు, రాజులు, వైశ్యులు, బ్రాహ్మణులు, శూద్రులు, పురుషులు, స్త్రీలు, బాలురు, తొండలు, సర్పములు వారు వీరనేల సర్వ ప్రాణులను మాఘమాస వ్రతం ఆచరించుట వలన, చూచుట వలన, వినుట వలన తరించిరి. ఎట్టి పాపాత్ముడైనను మాఘమాస వ్రతం ఆచరించినచో చేసిన పాపములు పోయి పుణ్యలోకములు కలుగుట ఎన్ని ఉదాహరణలు చెప్పగలను? ఎన్నియో ఉదాహరణలు ఉన్నవి సుమా అని గృత్సమద మహాముని జహ్నుమునికి మాఘమాస వ్రత మహిమను వివరించెను. నమస్తే అండి, ధన్యవాదములు.